Hello wonderful women, beautiful Banarasi కడ్డీ జార్జెట్ శారీస్తో ఇవాళ అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా బాగున్నాయి. గోల్డ్ జరీ వీవింగ్తో లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి రిచ్ పళ్ళు, త్రూఅవుట్ శారీ ఇదే డిజైన్ ఫామ్ అవుతుంది. చాలా బాగుంటాయండి. రన్నింగ్ బ్లౌజ్ తీసుకుంటారు. కాన్సెప్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నియర్లీ 6 కలర్స్లో వచ్చాయి. 6 కూడా the best and best. Blouse చూసారా, మంచి brocade style. Next coffee colour అండి, చాక్లెట్ కలర్ అంటారు కదా, డార్క్, చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఎలాంటి వాళ్ళకైనా నప్పుతుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్. చూస్తున్నారా, overall look of the sari అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. చెప్పాను కదా, కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ చూసేయండి. నచ్చిన శారీ అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ప్రతి కలర్ కూడా దేనికదే the best colour అన్నట్లు ఉన్నాయండి. చెప్పాను కదా, 6 కలర్స్లో లాంచ్ అయ్యాయి. ట్రస్టెడ్ సెల్లర్స్, మీరు ఏమీ వరీ అవ్వాల్సిన అవసరం లేదు. హ్యాపీగా శారీ బుక్ చేసుకున్నాక వితిన్ 1 వీక్ లోపల మీ ఇంట్లో శారీ ఉంటుందండి. అసలు వర్రీనే అవసరం లేదు. ఏంటో కొత్త వాళ్ళు అన్నదే ఏమీ లేదు. హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి, ఎంజాయ్ చేసేసేయండి. ఆన్లైన్లో అతి తక్కువ ప్రైస్తో మీకైతే ఈ శారీస్ వస్తున్నాయి. ఇవే శారీస్ బయట మార్కెట్లో నియర్లీ 1600 వరకు సేల్ చేస్తున్నారనమాట. మంచి రెడ్ అండి, ఎంత బాగుందో అసలు, క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడాను చాలా బాగుంటాయి అన్నమాట. కాస్ట్లీ శారీనా అన్నంత లుక్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కడీ జార్జెట్ అవ్వడం వల్ల లుక్ మాత్రం చాలా చాలా క్యూట్గా ఉంటుందండి. Next baby pink colour combination అయితే మనం చూస్తున్నాం. ఎంత బాగుందో అండి అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా, అసలు ఇది పింక్ అని చెప్పలేము, ఒకలాంటి అసలు చాలా బాగుందండి. రియల్గా చూస్తుంటే సో క్యూట్ అనమాట. సో ఇలాంటి కలెక్షన్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయన్నమాట. చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉంది పళ్ళు. మనం సింగిల్ లేయర్ వేసినా కూడా సూపర్గా ఉంటుంది అసలు ఎంత. ఇంకొకటి ఏంటంటే అన్ని డార్క్ కలర్స్ వచ్చే ఒక్క పింక్ తప్ప ఆల్మోస్ట్ అన్నీ కూడా డార్క్ షేడ్స్తో తీసుకున్నారు. చూసారు కదా ఎంత బాగున్నాయో. 5.5 మీటర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 80 పాయింట్స్ ఉంటుందన్నమాట. చూసారా, నేవీ బ్లూ, బ్లాక్. బ్లాక్ అయితే చాలా చాలా బాగుంది కదా. మనం ఇందాక చూసినప్పుడు కూడా వీడియోస్లో ఎప్పుడు black and white ever green అని చెప్పచ్చు. ఇదిగోండి లావెండర్, ఒకలాంటి పింకిష్ లావెండర్ అని చెప్పచ్చు. Purple. Next our beautiful red colour. Thank you.